నాకు రాజకీయ భిక్షపెట్టింది ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవి అని, నా తొలి రాజకీయ అడుగులకు కాపు సోదరులే అండగా నిలిచారని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కాపు సోదరుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు. రాజకీయాల్లోకి వస్తుంటే చిరంజీవి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించారని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన అనుకోని పరిణామాల నేపథ్యంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం, తాను జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైసీపీలో చేరడం జరిగిపోయినట్లు చెప్పారు. తాను వైసీపీలోకి పోయినా ఎక్కడా కాపులకు ప్రాధాన్యత తగ్గించలేదన్నారు. కానీ తాను కాపు సోదరులను కించపరిచే వ్యాఖ్యలు చేసినట్లు కావాలనే టీడీపీ కాపు నాయకులు దుష్ప్రచారం చేస్తున్నట్లు తెలిపారు. కావలి, బోగోలు, అల్లూరు మండలాల్లో తనతో కలిసి కాపు నాయకులు నడుస్తున్నారని, ఎవరినైనా తాను అగౌరవంగా మాట్లాడినట్లు వారిని అడిగితే తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో దామిశెట్టి సుధీర్ నాయుడు, చెన్నకేశవులు నాయుడు, పోలిశెట్టి శ్రీనివాసులు, వేముల వెంకట సుబ్బయ్య, స్వర్ణాంధ్ర మహేష్ నాయుడు, వేముల ఆదిశేషయ్య, దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు, సాయి కుమార్, మండలి కృష్ణారావు, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నేను రాజకీయంగా అరంగేట్రం చేసింది ఆనాడు ప్రజారాజ్యంలో నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నాకు రాజకీయ భిక్షపెట్టింది చిరంజీవి గారు, there is no doubt. ఆ రోజు కావలిలో నాకు టికెట్ ఇవ్వటం, నేను పోటీ చేయటం, నాకు అండగా ఆనాడు కాపు సోదరులంతా కూడా అండగా ఉండి దాదాపు ముప్పై వేల పైచిలుకు నాకు ఓట్లు వచ్చాయంటే దానికి నాతో పాటు ఎంతోమంది ఆనాడు నడవటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళలో నాకు ఎప్పుడు కూడా అండగా ఉండేది నా గురువు, నాకు టైప్ ఇన్స్టిట్యూట్లో నాకు టైప్ నేర్పించిన తోట శేషయ్య గారు. నాకు ఆ రోజుల్లో టికెట్ కాడి నుంచి ప్రతి ఒక్కదానికి కూడా సపోర్ట్ చేస్తూ అండగా ఉండి నన్ను ముందుకు నడిపించారు ఆ రోజుల్లో. ఆయనకి కూడా నేను ప్రత్యేక అభినందనలు. ఆయనతో పాటు చాలా మంది పెద్దలు నాతో పాటు అనేక గ్రామాలు తిరిగిన పరిస్థితి ఆనాడు చూశాను. అటువంటి ఆప్యాయత నాకు కాపు సోదరులు కల్పించిన మాట వాస్తవం. కాకపోతే అప్పటి పరిస్థితుల్లో గౌరవ చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని చేస్తున్న ప్రయత్నాలు అప్పుడు అనుకోకుండా జరిగిన పరిమాణాలు, రాజశేఖర రెడ్డి గారు మరణించటం, జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కాంగ్రెస్ నుంచి విడిపోవటం, ఆ రోజుల్లో చిరంజీవి గారే కాంగ్రెస్తో కలిసి నడవాలని అనుకుంటున్న పరిస్థితిలో నేను కూడా ఆ కాంగ్రెస్ కంటే జగన్మోహన్ రెడ్డి గారితో నడిస్తే బాగుంటుందని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా ఆనాడు జరగటం చాలా అదన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజల దగ్గర తెలుసు. ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కావలి నియోజకవర్గంలో చాలా మంది కూడా నా వెనక ఉండి నన్ను సపోర్ట్ చేసిన మాట వాస్తవం. కానీ ఎందుకునో కొంతమంది పని కట్టుకొని తెలుగుదేశం నాయకులు, కొంతమంది కాపు నాయకులు నా మీద లేనిపోని దుష్ప్రచారం ఏ విధంగా చేస్తున్నారో ఆ విషయాన్ని నాతో పాటు కలిసి నడుస్తున్న కాపు సోదరులతోటి అనేక మార్లు కూడా నేను చర్చించాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా కాపు సోదరుని కించపరిచిన పరిస్థితి లేదు. కానీ కావాలని పని కట్టుకొని కొంతమంది ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు, ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఆనాడు పెంచిగన్న బోగోలు మండలంలో మండల అధ్యక్షుడిగా నేను నియమించడం జరిగింది. అదేవిధంగా అల్లూరులో సాయి కుమార్ పార్టీలో ప్రముఖ పాత్ర పోషిస్తా ఉన్నారు దండాకృష్ణ అయిన తర్వాత. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఎంతో మంది నాతో పాటు నడుస్తూ ఉన్నారు. బోగోలు మండలంలో మాగాటి గారు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. కావలి రామశెట్టి సుధీర్ సుధీర్ కావచ్చు, వారి తండ్రి గారైన సేనన్న కావచ్చు, అదేవిధంగా మా సేనన్న ఇంటర్ సేనన్న కావచ్చు, చనిపోయిన ఇంటర్ సుధాకర్ అన్న, ఇంటర్ సేనన్న గారి తమ్ముడు సుధాకర్ అన్న కావచ్చు, అదేవిధంగా సేనన్న గారి సోదరుడు వెంకట సుబ్బన్న సర్పంచ్ గారు కావచ్చు, మా ఆదిశేషన్న కావచ్చు, ఈరోజు ఇవంతా కూడా నాతో నడుస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా వారిని అడగచ్చు, ఎక్కడైనా అగౌరవంగా మాట్లాడటం కానీ, ఎక్కడైనా మర్యాద తగ్గడం కానీ ఎప్పుడైనా సరే చేశానా అనేది వారిని అడిగితేనే తెలిసింది. కానీ నేనే చాలా బాధపడతా ఉన్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.